ఈ టెన్ డేస్ అవుతుందండి సీడ్స్ పెట్టేసి, టెన్త్ డేకి మాత్రం ఉన్నాయి. ఇంకా ఇసుకలో కాబట్టి ఇంతకు మించి కూడా అవి పెరగవని నేను అనుకుంటున్నా. జస్ట్ అవి మైక్రోగ్రీన్స్ లాగా వస్తాయి, ఇంతే. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే తీసుకొని తినేయాలి. ఇవన్నీ చూసి మీరు కులుకోకండి నేను ఒక్కరిని తింటుందని. మేము ఒక్కరికి అంటే ఇంత సరి ఒక్క బాటిల్ అంత చేస్తే మా మా ఫ్యామిలీకి ఒక రోజుకి సరిపోతుంది, ఒక వారానికి సరిపోతుంది. మేము ఇవన్నీ పంచి పెడతాం పెంచినవి మోస్ట్లీ. పెంచడం పంచడం <laughs> అదో ఆనందం నాకు. సీడ్స్ వేయగానే వస్తాయి కొన్ని రోజులకి, వాటిని తీయడం, వేరే వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు వండుకొని మంచిగా ఉందని చెప్పడం వింటుంటే బాగా అనిపిస్తుంది. వాళ్ళకి ఇస్తున్నప్పుడు ఆ ఆనందం ఇంకా మంచిగా అనిపిస్తుంది. సో నేనైతే పంచుతూ ఉంటా. చాలా రెసిపీస్ చెప్పారు మీరైతే, నిజంగా ఎన్ని వందల రెసిపీస్, వందలు కాకపోవచ్చులే కానీ చాలా వరకు ఎన్నెన్ని ఎన్నో ఉన్నాయి మెంతికూరతో చేసుకునేవి. ట్రై చేసుకొని కసూరి మేతి చేసుకోమని అన్నారు, తేప్లాట, ఇంకేవో రెసిపీస్ చాలా చెప్పారు. మెంతికూర, టమాటా, పప్పు, రకరకాల.